అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu అందరికీ కూడా స్వాగతం అండి. ఈరోజు సృష్టి రహస్యానికి సంబంధించి ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మొదట గురుస్తుతితోటి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని ఖానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారికి, ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తికి, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుదేవ్ ఋషుల యొక్క పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దేహం ఇచ్చినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడికి, అదేవిధంగా నారాయణుడికి ఇష్టమైన జ్ఞానసభకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యముని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ అందరూ కూడా ఎంతో జ్ఞానవంతులము అని మాట్లాడుకుంటూ ఉన్నారే కొన్ని జీవాత్మల లోకల్లో. మేము జ్ఞానము కలిగినటువంటి జీవాత్మలము, సదాచారము కలిగినటువంటి వాళ్ళము, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాము అని మాట్లాడుతున్నారు. సదాచారము, సనాతన ధర్మము ఇవన్నీ కూడా మంచి విషయాలే. కానీ మీరు సనాతన ధర్మము, సదాచారము అంటూ మాట్లాడుతున్నారు, జ్ఞానము అంటూ. మరి ఈ సనాతన ధర్మాన్ని, సదాచారాన్ని, జ్ఞానాన్ని అనే విషయాలు మాట్లాడుతున్నటువంటి వారి యొక్క జీవన విధానము, మాట్లాడే విధానము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే అలా ఉంటుందా? ఉండటం లేదు. అసలు సదాచారము అంటే ఏంటి? ఆచారము అంటే ఏంటి? ధర్మము అంటే ఏంటి? సనాతన ధర్మము అంటే ఏంటి అనేది, ధర్మము అంటే ఏంటి? సనాతన ధర్మము అంటే ఏంటి? ఇక్కడ ధర్మము, సనాతన ధర్మము అంటే ధర్మం ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు. యుగ ధర్మము అంటారు. అంటే ఒక యుగాన్ని యుగాన్ని బట్టి ఒక్కొక్క ధర్మం అనేది ఉంటుంది. ధర్మం అనేది అందరికీ కూడా ఒకే విధంగా ఉండదు.
యుగాన్ని అనుసరించి మారుతూ ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మము అనే పదము ఇప్పుడు వాడడం అనేది ఎంతవరకు సమంజసంగా ఉంది? యుగ ధర్మము అని చెప్పారు పూర్వకాలమే, యుగ ధర్మము అని. అలాంటప్పుడు యుగ ధర్మము అనే పదాన్ని గతంలోనే చెప్పి ఉన్నారు కాబట్టి ఇప్పుడు సనాతన ధర్మం అనే పదం వాడడం అనేది ఎంతవరకు సమంజసంగా ఉంటుందో విజ్ఞులైనటువంటి వారు ఆలోచించాలి. అలా ఆలోచించలేకపోతున్నారు ఈ జీవాత్మలు జ్ఞానము కలిగి ఉండి అంటే అదే మోహము, అదే మాయ, అదే సృష్టి రహస్యము. ధర్మ సూక్ష్మాలను తెలుసుకునుట ఎవరి వల్ల కూడా కాదు. ఒక్క గురు స్వరూపంతో ఉన్నటువంటి ఆ గురు దక్షిణామూర్తి మాత్రమే ధర్మం గురించి సరైన నిర్వచనాన్ని చెప్పగలుగుతా చెప్పగలుగుతాడు తప్పించి ఆయన అనుగ్రహాన్ని పొందినటువంటి యొక్క శివ శివుని యొక్క అవతార స్వరూపమైన శంకర భగవత్పాదుల వారు చెప్పగలుగుతారు. సామాన్యులైనటువంటి వారు ఆయన శిష్యులు అని చెప్పుకుంటున్నటువంటి ఈ కాలం కానీ ఆ కాలంలో వారు కానీ ఎవరు కూడా దీనికి సరైన విధానాన్ని చెప్పలేరు. ఎందుకు అంటే జీవాత్మలన్నీ కూడా దేహాన్ని వారి యొక్క వారి జీవాత్మ ఎప్పుడు వెళ్ళిపోతుంది అనే విషయం వారికి తెలియదు. కానీ కాబట్టి వారి దేహం అనేది ఈ భూమి మీద జీవాత్మ వదిలివేసిన తర్వాత కూడా ఆ దేహం అలాగే ఉంది ఉంది. ఎవరి దేహం అయితే కనిపించకుండా ఉంటుందో వారు సనాతన వారు ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి పొందిన జీవాత్మలు. అటువంటి జీవాత్మలు పరమాత్మకు సమీపంగా సంచరిస్తున్నటువంటివి, పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి జీవాత్మలు. వారు మాత్రమే ఇటువంటి విషయాల పట్ల ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మనకి ఇవ్వగలుగుతారు, చెప్పగలుగుతారు. ఇదియే మాయామోహము, ఇదియే సృష్టి రహస్యము. ఇక పోతే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు మతము అని, అదేవిధంగా శాఖలు, శాఖోపశాఖలు, వేదములు, శాఖలు అని. వేదము ఆధారంగానే శాఖలు ఏర్పడ్డాయి. ఇక్కడ భగవంతుణ్ణి వీరు మాత్రమే పూజించాలి, మిగతా వారు భగవంతుని సేవ చెయ్యకూడదు, వారికి మాత్రమే ఆ అధికారాన్ని ఇచ్చారు అని ఎవరు చెప్పినారు? ఏ గ్రంథంలో రచన చేసి ఉన్నారు? పరమాత్మ వచ్చి వీరితో చెప్పాడా? వీరు మాత్రమే పరమాత్మని సేవ చేయాలి, వారు మాత్రమే వైదిక కర్మలు ఆచరించాలి, వీరు మాత్రమే వ్యవసాయం చెయ్యాలి, వీరు మాత్రమే ఉద్యోగము చెయ్యాలి అని పరమాత్మ చెప్పినాడా? చెప్పలేదే.
ఆ జీవాత్మలు చేసినటువంటి పుణ్యము ఆధారంగా వారు ఆయా కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఉన్నారు. అంటే ఆ జీవాత్మ చేసినటువంటి పుణ్యము అంటే ఆ జీవాత్మ యొక్క తత్వము ఆధారంగా, అంటే పరమాత్మ ఆ జీవాత్మకు దేహాన్ని ప్రసాదించిన సమయము ఆధారంగా ప్రథమ ప్రథమ ప్రథమార్థంలో, ఆ తరువాత ఆ జీవాత్మ జన్మలు తీసుకుంటూ ఆ జన్మల్లో ఆ జీవాత్మ ఏ తత్వాలతో ఎటువంటి కార్యక్రమాలు చేసిందో తదనుగుణంగా చేసినటువంటి కర్మకి ఫలితాలు ఆధారంగా వారికి పీఠాధిపతులుగాను, భగవంతునికి సేవ చేసే విధంగాను, పూజా కార్యక్రమాలు నిర్వర్తించే విధంగాను, వేదములు ఇవన్నీ చేసేదానికి అర్హత అనేది ఆ జీవాత్మకి పరమాత్మ ప్రసాదించాడే కానీ ఇక్కడ ఒక శాఖనో ఒక మతమనో కాదు. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ స్మార్తమని, మధ్వులని, ఈ శైవులని ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా. పరమాత్మ ఒక్కడే కదా, ఈ భేదాలు ఎందుకు? ఎవరికి ఇష్టమైనటువంటి ఆ స్వరూపాన్ని వారు ఆరాధన చేస్తూ ఉన్నారు. పరమాత్మ ఒక్కడే. ఇంత జ్ఞానం సంపాదించాము అనేటటువంటి వారు ఇన్ని రకాలు ఉన్నాయి అని చెప్తున్నారే, ఇది అజ్ఞానము, ఇది ఏ మోహము మాయా, అది ఏ అహంకారము, ఇది ఏ సృష్టి రహస్యము. అంటే ఆ జీవాత్మ పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందలేదు. పొందాను అనే భ్రమపడుతుంది కదా, భ్రమ పడుతున్నప్పుడే కదా ఆ తేడా చూపించగలుగుతుంది. తేడా అనేది లేదు అనే భావన ఎందుకు కలగటం లేదు? ఎందుకు కలగటం లేదు వారికి? వారి తల్లి ఉన్నది, వారి తల్లి ఆమె ఒక మహిళ, ఆమె ఒక స్త్రీ. ఆ తల్లి అతనికి తల్లి అయి ఉంటుంది. వేరొకరి అదే ఆమె ఆమెని ఒక పేరు కలిగినటువంటి ఒక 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 పేరు ఉంది ఆమెకి. ఆ పేరుకున్న ఆమెని ఒక ఇతను తల్లి అంటున్నాడు, ఇంకొకరు సోదరి అంటున్నారు, ఇంకొకళ్ళు అత్త అంటున్నారు, ఒకళ్ళు అక్క అంటున్నారు, ఇంకొకళ్ళు చెల్లి అంటున్నారు. కానీ ఆమెయే కదా అందరినీ కూడా సమానంగానే చూస్తుంది కదా. ప్రేమని ఎక్కువ తక్కువ చూపిస్తుందా? అందరి పట్ల ఆమె అందరితోనూ మాట్లాడుతుంది, ఒకే స్త్రీ. మరి అలాంటి భావన వీరికి ఎందుకు కలగటం లేదు? ఎందుకు కలగటం లేదు? జ్ఞానం సంపాదించామన్న అన్న అని చెప్తున్నారే, ఎందుకు కలగటం లేదు అంటే అదే మాయ, అదే మోహము, అదే సృష్టి రహస్యము. కావున ధర్మం గురించి మాట్లాడడం అనేటటువంటిది. అదేవిధంగా సదాచారము అంటున్నారు. సదాచారానికి ఆచారానికి తేడా ఏమిటి?
అంటే ఆచారము అంటే ఏంటి, సదాచారము అంటే ఏంటి? ఆచారము సాంప్రదాయము అంటారు, ఒక ఆచారము అంటారు. ఆచారము అనే వ్యావహారిక పదజాలము, అది మా ఆచారము కాదు. ఈ ఆచారము అనేటటువంటిది ఉందే, ఇదంతా కూడా లౌకిక పరిభాషలో అజ్ఞానంతో కూడిన కూడుకున్న కూడు కూడిన వంటి వారు మాట్లాడే మాటలే. కానీ ఏది ఆచారము, ఎవరు చెప్పారు అది ఆచారము అని, ఏది సదాచారం అని ఎవరు చెప్పారు అంటే తత్వాల ఆధారంగా, ఆ యొక్క నీ యొక్క గుణాలు ఆధారంగా. ఇక్కడ దానవ గుణాలని సజ్జన సాంగత్యము అని, దుర్జనులు అని ఇద్దరు ఉంటారు. చీకటి వెలుగు, సజ్జనులు దుర్జనులు అని. అంటే ఏది ఆచారము అంటే ఏమిటి? సాత్విక గుణము కలిగినటువంటి వారు, సత్వగుణము కలిగినటువంటి వారు, ఇంద్రియమును జయించినటువంటి వారు, వీరందరూ ఏమవుతారు? ఆచారము కలిగినటువంటి వారుగా, సదాచారము కలిగినటువంటి వారుగా భావన చేయాలి, అంతేనా? అనాచారము అంటే ఎవరు అంటే తమో గుణము కలిగినటువంటి వారు. అంటే సృష్టి వినాశనానికి ఎవరైతే కారకులవుతున్నారో వారందరూ కూడా అనాచారం చేసేటటువంటి వారు. అహింస పరమో ధర్మ అన్నారు. అంటే హింస చేసేటటువంటి వారు అనాచారం కలిగిన వారు, అహింస చేసినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆచారం కలిగినటువంటి వారు. అంటే ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ ఇక్కడ సదాచారము అని పదం వాడుతున్నారు. అంటే సత్ మంచి గుణాలు కలిగినటువంటిది, ఆచారము అంటే మంచి గుణాలు కలిగినటువంటిది, మంచి భావన కలిగినటువంటి వారిని ఆచారము అని అంటారు. అంతేగాని ఏదో పదిసార్లు స్నానాలు చేయడం, పదే పదే చేతులు కడుక్కోవడం, ఇలాంటివి అంటే ఒక దానికి ఎలా చెప్పాలి అంటే ఎటువంటి ప్రమాణము లేకుండా మాట్లాడుతూ ఉంటారే ఆచారం పేరిట. చాలా చాలా విషయాలు సమాజంలో చాలా విషయాలు ఎటువంటి ప్రమాణము లేదు, లేకుండానే ఆచారము అంటూ మాట్లాడుతూ ఉంటారు సామాజిక పరమైనటువంటి విషయాల్లో. వాళ్ళందరూ కూడా మూర్ఖులు అంటారు. ప్రమాణము లేదు. ఒక విషయము చెప్పినప్పుడు దానికి ప్రమాణము ఉండాలి. ఏ ప్రమాణము ఆధారంగా వారు ఆ విషయాన్ని చెప్తున్నారు అనేది అత్యవసరము. అదేవిధంగా ఒక సిద్ధాంతాన్ని ఒక శాస్త్రత చెప్పినప్పుడు దానికి నిరూప నిరూపితము చేసిన తరువాతనే చెప్తారు. నిరూపితం కాకుండా చెప్తే ఎవరన్నా విశ్వసిస్తారా? విశ్వసించరు కదా. ఇక్కడ కూడా ప్రమాణము అనేది అవసరమవుతుంది. ఆచారము అన్నా సనాతన ధర్మము అన్నా కాబట్టి ఇక్కడ ధర్మము అనునది ఉన్నది.
సనాతన ధర్మము అనున్నది యుగ యుగాలకి మారుతూ ఉంటుంది. కృతయుగము నాటి ధర్మాన్ని మీరు కలియుగంలో ఆచరించగలుగుతారా? కృతయుగము నాటి ధర్మాన్ని సనాతన ధర్మము అంటారు. కృతయుగము మొదట సృష్టి ప్రారంభంలో ఉన్నది కృతయుగమే. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగము కదా. నాలుగు యుగాలు ఉన్నాయి అని తెలిసిన వారా తెలియని వారా వీరి పదాన్ని వాడుతున్నారా? నాలుగు వర్ణాలు వారు ఉన్నారు. నాలుగు వర్ణాలు అంటే నాలుగు వేదములు ఉన్నాయి కదా. నాలుగు వేదములు ఉన్నాయి. ఈ నాలుగు వేదములు అంటే నాలుగు రకములైనటువంటి జీవాత్మలు ఈ లోకంలో ఉన్నాయి. ఆ జీవాత్మలు ఏ ఆధారంగా చెప్తున్నారు? వాటి యొక్క గుణములు ఆధారంగానే జీవాత్మలు. స్వామి కూడా చెప్తాడు కృష్ణయ్య, గుణములు ఆధారంగానే వారి యొక్క విభజనని విభజిస్తారు అని. అంటే ఇప్పుడు రాక్ష దానవులు ఉన్నారు అంటే వాళ్ళని దానవులు అని ఎందుకంటున్నారు అంటే వారి యొక్క అహింసా ప్రవృత్తి, వారిలో ఉన్నటువంటి వినాశనము చేసేటటువంటి గుణము ఆధారంగానే దానవులు అన్నారు. దేవతలు అని ఎందుకు అన్నారు అంటే వాళ్ళు సజ్జన సాంగత్యము, దైవారాధన అంటే వేరే వారికి హాని చెయ్యని వారు అని సజ్జనులు అంటున్నారు. అంతేనా? అదే కదా. ఇక్కడ కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే తత్వాలు అదే వర్ణములు గుణములు అని అంటున్నారు. తత్వములు వర్ణములు గుణములు అని. ఇక్కడ మనం మాట్లాడుకునే విషయం తీసుకున్నట్లయితే ఈ యొక్క సనాతన ధర్మము అనున్నది మాట్లాడుతున్నారు అంటే కృతయుగము కాల కాలము నాటి ధర్మాన్ని మీరు కలియుగంలో ఆచరించగలిగితే దాన్ని సనాతన ధర్మము అంటారు. కానీ ఇది కలియుగ ధర్మము అని మాట్లాడితే అది చాలా సమయోచితంగా సందర్భానుసారము స్పష్టముగా పరమసత్యంగా ఉంటుంది. కాబట్టి కలియుగ ధర్మాన్ని ఆచరించాలి. కలియుగ ధర్మాన్ని ఎంతమంది సక్రమంగా ఆచరిస్తున్నారు? కృతయుగ ధర్మాన్ని కలియుగంలో ఆచరించలేరు. అక్కడ ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడిచింది. ఇక్కడ ధర్మం అనేది ఒక పాదం మీదే ఉంది. ఇక్కడ అక్కడ ఆ జీవన విధానం వేరు, అక్కడ ఉన్నటువంటి జీవాత్మల యొక్క తత్వాలు వేరు, ఆ సమాజము వేరు. అంటే అక్కడ యజ్ఞయోగ యోగమాది క్రతువులు నిర్వర్తించేవారు. అక్కడ ధనం మూలం కాదు. కానీ కలియుగంలో కలి ప్రభావం ఎక్కువ. అక్కడంతా కూడా శుద్ధ సాత్విక సత్వగుణాలు ఉన్నాయి. కలిపురుషుడు లేడు. ఇక్కడ కలిపురుషుడు ఉన్నాడు. తమో గుణ ప్రధానమైనటువంటి వారు, పరమ తమో గుణము కలిగినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ యుగ ధర్మాల్లో కృతయుగ ధర్మములో అంతా కూడా శుద్ధ సాత్వికముగా ఉంటుంది. కృతయుగము త్రేతాయుగములో సాత్వికముగా ఉంది సత్వగుణము. ద్వాపరయుగం రజోగుణము ఉన్నది. అసూయ ద్వేషములు మొదలైనాయి కదా, అన్నదమ్ములు కొట్టుకున్నారు కదా కౌరవులు పాండవులు కూడా. ద్వాపరయుగము కృతయు త్రే ద్వాపరయుగం కలియుగంలో తమో గుణము. ఇక్కడంతా కూడా తమో గుణము కలియుగాంతమున ఇంకా వస్తున్న కొద్దీ పరమ తమో గుణము కలిగినటువంటి వారు ఉంటారు. ఈ తమో గుణాన్ని కలిగించేవాడు ఎవరు? ఎవరు అంటే ఇక్కడ రాహు అనేటటువంటి వాడి యొక్క నవగ్రహాలలో రాహు ప్రభావం అనేది అధికముగా ఉంటుంది ఈ కలియుగంలో. కలిపురుషునికి రాహు అంటే చాలా ఇష్టం. కలిపురుషుడంతా కూడా తమో గుణము కలిగినటువంటి వారు ఎక్కువ ఆదరిస్తూ ఉంటాడు. అందుకునే మంచివారు, దైవభక్తి ఉన్నవారు వారు ఎక్కువగా బాధలు పడుతూ ఉంటారు ఈ కలియుగంలో. ఎందుకు అంటే యుగ ధర్మము అటువంటిది. ఈ యుగ ఇక్కడ పరిపాలించేటటువంటి ఆ కలికి అంతా పరిపాలన అధికారి కలిపురుషుడై ఉన్నాడు. కాబట్టి రాజు ఎటువంటి వాడో దాన్ని బట్టే ప్రజల యొక్క జీవితాలు ఏ విధంగా ఆధారపడుతూ ఉంటాయో ఈ కలియుగంలో కూడా రాజైన ఆ కలిపురుషుని యొక్క గుణాలు ఆధారంగానే అతని సేవకుల యొక్క గుణాలు ఉంటాయి. అతను అటువంటి ఆజ్ఞల్నే జారీ చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సజ్జనులైనటువంటి వారికి ఇబ్బంది అనేది ఇక్కడ ఉంటుంది. ఆ యుగాలలో సజ్జనులకి ఋషులకి ఎంతో గౌరవం ఉండేది, వారు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఇక్కడ ఎవరైతే మంచిగా ఉంటారో వారే కష్టాలు పడుతూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా మంచిగా ఉన్నామండి, మేము పూజలు అవి చేస్తున్నాం, అయినా మాకు కష్టాలు ఉన్నాయి అని. ఇక్కడ రెండు విధాలు చెప్పవచ్చు వారు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఒకటి కలిపురుషుడి మాయ, రెండవది వారి జీవాత్మ గత జన్మలో చేసినటువంటి కర్మ ఫలములు. అంటే ఆ జీవాత్మ చేసినటువంటి కర్మ ఫలాలు ఏదైతే ఉంటే అది ఒక యాభై శాతం ఉంటే మిగతా యాభై శాతము కూడా కలిపురుషుడి ప్రభావం వల్లనే వారు ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు అనున్నది పరమసత్యము. ఇదే మాయా, అదే మోహము, ఇదే సృష్టి రహస్యము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోలతోటి కొత్త కొత్త అంశాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.